ఇది వచ్చేసరికి లైట్ బేబీ పింక్ కలర్ మీద వచ్చింది చూడండి. ఇది మనకి వచ్చేసరికి same medium, large, XL, 2XL. And అలానే ఇంకో కలర్ కూడా ఉందా ఉంది, కృష్ణ బ్లూ. ఇందులో కూడా మనకి medium, large, XL, 2XL. And wine కావాలంటే వైన్, కృష్ణ బ్లూ కావాలంటే కృష్ణ బ్లూ, అండ్ పింక్ కావాలంటే పింక్ అనమాట. ఇవన్నీ కూడా 399లో. అండ్ మనకి లేటెస్ట్గా వచ్చిన త్రీ పీస్ సెట్స్. అండ్ ఇంకొకసారి అయితే డిజైన్ అయితే చూడండి. చాలా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇప్పుడైతే బ్యూటిఫుల్ డిజైన్ అండి. త్రీ పీస్ సెట్ మనం ఇస్తున్నాము ఈ రోజు ఛాన్స్ ప్రైస్లో. అసలు షాప్లో ఎప్పుడు కూడా ఛాన్స్ ప్రైజే అనమాట. చాలా బాగుందండి నిజంగా. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ లెనిన్ అయితే వస్తుంది. అండ్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. అండ్ నెక్ వచ్చేసరికి ఇలా బటన్స్. అండ్ దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా, పట్టు దుపట్టా. అండ్ మనకి వచ్చేసరికి ఫుల్లీ షేడెడ్. అండ్ మనకి అంతా కూడా చాకు సీక్వెన్స్. అండ్ బాటమ్ వచ్చేసరికి ఇదిగోండి, మనకి ప్లాజో బాటమ్ అయితే వస్తుంది. ఓవరాల్గా త్రీ పీస్ సెట్ లుక్ అయితే ఇదనమాట. ఇప్పుడు ఇదే పీస్లో మనకి medium size, large size, XL size, 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ ₹399 ఓన్లీ అండి. అప్పుడు మీరు ఒకవేళ సెట్ తీసుకోవాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, ఇక్కడ మీకు సెట్ ఉంది కదా, ఇలా సెట్కి వచ్చేసరికి నాలుగు పీసులు ఉంటాయి అనమాట. సెట్ తీసుకోవాలంటే ₹399 ఇంటూ నాలుగు పీసులు. మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకోవాలంటే ఇందులో మీకు ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, 2XL size ఉంటుంది అనమాట. డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా హెవీగా అయితే ఉందన్నమాట. ఇందులో మీకు ఒక త్రీ డిజైన్స్ నేను షేర్ చేస్తాను. అలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఇన్ని చెప్పాను, ఇంతకు ఎక్కడికి రావాలో చెప్పలేదు కదా. Guntur and Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 104. తప్పకుండా అయితే విజిట్ చేయండి. సార్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.